కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని సూరారం డివిజన్ కళావతి నగర్లోని శ్రీ సంజీవ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఘనంగా లోకపావని దేవి సీతామహాదేవి జగద్రక్షకుడు అయినటువంటి శ్రీరామచంద్రమూర్తి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా దిగ్విజయంగా జరుపుకున్నారు. కళ్యాణ మహోత్సవంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం పూజారి రఘు పండితులు, డి రజిత రత్నం, పల్లి శ్రీకాంత్ గౌడ్, హరినాథ్, మాధవిరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భక్త మహాశయులందరికీ విజ్ఞప్తి.
జి సతీష్ మరియు జగదేవి పవన్ కుమార్ ఐశ్వర్య కుటుంబ సభ్యులు అమ్మవారికి అయ్యవారికి ఇద్దరికి కలిపి యాభై ఒక్క రూపాయలు సమర్పిస్తున్నారు.
శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం ఎంతో వైభవోపేతంగా మన కళావతి నగర్లో ఉన్న శ్రీ సంజీవ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా దేవస్థాన కమిటీ వారు ఎంతో వైభవోపేతంగా ఏర్పాటు చేయడం జరిగినది.
చంటి పుత్రయ్య సత్యవతి అమ్మవారికి అయ్యవారికి మరియు వారి కుటుంబ సభ్యులు.
ఇక్కడ కొంగు బంగారం లాగా శ్రీ సంజీవ ఆంజనేయ స్వామి కార్యసిద్ధిగా అందరికీ ఎన్నో పనులు విజయవంతంగా చేస్తూ ఉద్యోగపరంగా, విదేశ ఆగమనం ప్రకారంగా, ఆరోగ్యం పరంగా ఇక్కడ సంజీవాంజనేయ స్వామి అవతారం.
ఇంకా ఏంటమ్మా? హర్షిత హర్షిత వారి పిల్లలు కుటుంబ సభ్యులందరూ కూడా అమ్మవారికి అయ్యవారికి కలిపి కట్నంగా నూట పదకొండు రూపాయలు సమర్పిస్తున్నారు.
సంజీవుడు అంటేనే ఆంజనేయ స్వామికి లక్ష్మణునికి ప్రాణం పోసినటువంటి మూలిక.
జొన్న జొన్న వెంకటేష్ పూజ గారు జొన్న జాహ్నవి వారి కుటుంబ సభ్యులు అమ్మవారికి అయ్యవారికి కలిపి నూట పదకొండు రూపాయలు సమర్పిస్తున్నారు.
అటువంటి ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రతి సంవత్సరం కూడా సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం కళావతి నగర్లో ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంది. భక్త మహాశయులందరూ కూడా వేల మంది వచ్చి ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకొని ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కళ్యాణంలో కూర్చున్న వారికి భక్తులకు కూడా కొంగు బంగారం లాగా వివాహం కాని వాళ్ళకు వివాహం, సంతానం, ఆరోగ్యము రాముడు ఎంతో మేలు చేస్తూ అందరినీ సుభిక్షంగా చల్లగా కాపాడాలని కోరుకుంటూ మన కళావతి నగర్ దేవస్థాన కమిటీ వారు కూడా ఎంతో వైభవోపేతంగా ఏర్పాటు చేయడం జరిగినది.
సీతారామయ్య వనశ్రీ శివగణేష్ అఖిలాండ అఖిలేంద్ర అందరూ కలిపి అమ్మవారికి అయ్యవారికి కలిపి నూట పదకొండు రూపాయలు సమర్పిస్తున్నారు. గుండాల భాస్కర్, గుండాల సుజాత, దీపిక గీతిక వారందరూ కుటుంబ సభ్యులు ఇద్దరికి ఉన్నారా? ఇద్దరికి అమ్మవారికి అయ్యవారికి నూట
ఎంత వైభవ.
శ్రీరామనామ సందర్భంగా మన కళావతి నగర్లో ఉన్నటువంటి శ్రీ సంజీవ ఆంజనేయ స్వామి ఆలయ ప్రాంగణంలో లోకపావని దేవి అయినటువంటి సీతామహాదేవి, అదేవిధంగా జగద్రక్షకుడైనటువంటి శ్రీరామచంద్రమూర్తి యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత దిగ్విజయంగా జర జరుపుకోవడం జరిగింది. దీనికి భక్త మహాశయులందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి స్వామివారి కళ్యాణాన్ని కనులారా వీక్షించి తరించడమే కాకుండా వారి యొక్క ఆశీస్సులు కూడా పొందినారు. ముఖ్యంగా ఏంటంటే ఇక్కడ సంజీవ ఆంజనేయ స్వామి ఆయన ఏది కోరుకున్నా కూడా తప్పనిసరిగా కోరికలను నెరవేర్చే సంజీవ స్వామిగా ఇక్కడ ప్రసిద్ధి చెందడం జరిగింది. అక్కడ అమ్మవారి అయ్యవారి ఆశీస్సులే కాకుండా శ్రీ సంజీవ ఆంజనేయ స్వామి ఆశీస్సులు కూడా ఎల్లప్పుడూ ఉంటాయని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా రానున్నటువంటి కాలంలో ప్రతి ఒక్కరి కుటుంబం కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో ఉండాలని చెప్పి పాడి పంటలు సమృద్ధిగా పండి ఇటు రాష్ట్రము అటు దేశము గ్రామం అందరూ కూడా హాయిగా ఉండాలని ఆ యొక్క స్వామివారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
నిరంతర న్యూస్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching G S nine T V.